హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు దేవీ నవరాత్రి స్పెషల్లో మొదటి రోజు చేసే కట్టె పొంగలి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ప్రెషర్ కుక్కర్ని తీసుకుని పెసరపప్పు అలాగే బియ్యం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని మంచిగా వాష్ చేసుకుని దానిలో మిరియాలు, పసుపు, రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుని విజిల్ పెట్టుకోండి. 3 విజిల్స్ రానివ్వండి. పెసరపప్పు అలాగే బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నారో ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు, ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకుని 3 విజిల్స్ రానివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇది లూజ్గా అవ్వటానికి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని హాట్ వాటర్ని యాడ్ చేసుకుని లూజ్గా చేసుకోండి. అలా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోండి. ఇలా వస్తే సరిపోతుంది. తరువాత కట్టె పొంగల్ తాలింపు కోసం ఒక కడాయిని పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి అలాగే ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీరా, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకోండి. అలాగే మిరియాల పొడి కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత ఇంగువని అలాగే జీడిపప్పుని వేసుకుని మనం ఆల్రెడీ చేసుకున్న పొంగల్ని ఇందులో వేసుకోండి. తర్వాత ఒక్కసారి కలుపుకుని లాస్ట్లో దించే ముందు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.